Chess ప్రపంచాన్ని షాక్కు గురిచేసే ఒక అద్భుతమైన విజయం. ఎందుకంటే Jerusalem Masters two thousand twenty five ఫైనల్లో ఒక ఇరవై రెండు సంవత్సరాల యువకుడు Arjun Erigaisi ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్ అండ్ లక్షలాది మంది చెస్ అభిమానులకు ఆయన ఆదర్శం. అలాంటి లెజెండరీ ప్లేయర్ అయిన Vishwanathan Anand గారి మీద గెలవడం అనేది అది మామూలు విషయం కాదు. అది అది కూడా జెరూసలం మాస్టర్స్ అలాంటి ఒక పెద్ద అలాంటి ఒక పెద్ద టోర్నమెంట్లో. అండ్ అది ఆ చిన్న టోర్నమెంట్ కూడా కాదు, ఎందుకంటే ప్రపంచంలో ఉన్న టాప్ ప్లేయర్స్ అందరూ ఆడే ఒక అద్భుతమైన స్టేజ్ అది. అలాంటి స్టేజ్ మీద మన తెలంగాణ బిడ్డ, మన ఓరుగల్లు బిడ్డ Arjun Erigaisi గెలుచుకురావడం అనేది అది చాలా అంటే చాలా మనము తెలుగు వాళ్ళ అయినందుకు గర్వపడాల్సిన విషయం అది. అండ్ మనకు స్పోర్ట్స్ అని అంటే only cricket, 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 ఎప్పుడు క్రికెటే ఉంటాం. కానీ మన పేరును అక్కడ వరకు తీసుకువెళ్ళి మన పేరు అలా నిలిచిపోయేలా చేస్తున్న ఇలాంటి ప్లేయర్స్కి అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ గురించి మన టీజీ ట్వంటీ ఫోర్ టీ స్పోర్ట్స్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.